తిరుపతి భూదేవి కాంప్లెక్స్ దగ్గర ఈరోజు ఎక్కువగా భక్తులు నార్మల్ కంటే కూడా ఎక్కువ ఫుట్ఫాల్ రావడం వలన ఇక్కడ ఎస్ఎస్డి టోకన్స్కి వచ్చారు. వాళ్ళు పదిహేను వేల ఎస్ఎస్డి టోకన్స్ ఇచ్చిన తర్వాత అక్కడ అయిపోయినాయని తెలిసి ఇమ్మీడియట్గా ఇక్కడ దివ్యదర్శన టోకన్స్ దగ్గరకు వచ్చారు. సో వాళ్ళు ఇక్కడ ఇస్తారేమో టికెట్లు అని చెప్పి ఎక్కువ రావడంతో వాళ్ళు కొంత కొంతమంది ఎక్కువ గ్యాదర్ అయ్యారు. ఈలోగా ఇక్కడ ఉన్న పోలీసు, రెవెన్యూ, విజిలెన్స్ వారు తగిన చర్య తీసుకోవడంలో ఫర్దర్ ఫోర్స్ రమ్మని చెప్పడం కూడా పంపింది, మేము పంపాము. అందులో కొంత ఎక్కువ ఫుట్బాల్ ఉండడం వల్ల కొంతమంది గ్యాదర్ అయ్యారు. బట్ ఇక్కడ ఎటువంటి లాఠీ చార్జ్ కానీ లేదా తొక్కిసలాట కానీ జరగలేదు. కొన్ని మీడియాలో ఇది డిఫరెంట్గా తొక్కిసలాట జరిగింది అని లేదా లాఠీ చార్జ్ చేశారని వదంతులు వ్యాపింపజేశారు. నేను కూడా పర్సనల్గా సిబిఎన్ కూడా వచ్చారు, అటువంటివి ఏం లేవు. హాలిడేస్ అవడం వల్ల ఎక్కువగా పబ్లిక్ వచ్చారు. భక్తులు కూడా సహకరించాలా, మీడియా వారు కూడా సహకరించాలా. తప్పకుండా పోలీసు వారు, విజిలెన్స్ వారు ఎల్లప్పుడూ అలర్ట్గా ఉన్నారు, రెడీగా ఉన్నారు భక్తుల కోసం పనిచేయడానికి, వారికి అన్ని సౌకర్యాలు కల్పించడానికి టీటీడీతో మాట్లాడి. సో ఇటువంటి ఈ వదంతుల కంటే కూడా ఏమన్నా జరిగినప్పుడు మీరు ఇమ్మీడియట్గా అటువంటి గ్రహించినప్పుడు మీరు కూడా ఒక విజిలెంట్గా తెలియజేస్తే భక్తుల కోసం అన్ని సౌకర్యాలు కల్పించడానికి రెడీ అంతా కూడా సమాయత్తమై ఉన్నాం.
అంటే క్యూ లైన్ల దగ్గర ఇక్కడ భారీగా భక్తులు వచ్చారు. వాళ్ళని క్యూ లైన్లకు పంపించేటప్పుడు భద్రతా సిబ్బంది కొరత ఉండడము, ఇక్కడ రోపు ఇవన్నీ కూడా లేకపోవడం అనేది ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
అంటే అక్కడ మీరు అన్నది కరెక్టేనా? అంటే ఎస్ఎస్డి టోకన్స్కి పదిహేను వేల టోకన్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అవి అయిపోయినాయని తెలిసి ఇమ్మీడియట్గా భక్తులు ఇక్కడ ఇక్కడ ఇది యాక్చువల్గా దివ్యదర్శన టోకన్స్ లేవు, కానీ ఇక్కడ ఉన్నాయనే దాంతో వాళ్ళు ఒకరికొకరు రావడం జరిగింది. ఈలోగా వాళ్ళ అక్కడ ఉన్నాయేమో టోకన్స్ అని రావడము, దీంట్లో భాగంగా వీరు పబ్లిక్ అడ్రస్ సిస్టంలో అలర్ట్ చేయడము, అయినా వినకుండా కొంతమంది ఇక్కడ రా వచ్చారు. దివ్యదర్శన టోకన్ లేనప్పుడు మళ్ళీ దాన్ని తీస్తే అది కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి
ఉన్నప్పుడు కూడా లోపలికి భక్తులు అనుమతించేటప్పుడు భారీగా తోపులాట జరిగింది. చాలా మంది భక్తులు కూడా కింద పడిపోయిన పరిస్థితి. అంటే క్యూ లైన్ లో కనిపించేప్పుడు రోపులు రోపులు వేసుకోవడం, భక్తుల్ని ఇంతకుముందు పంపించేవాళ్ళు, ఇలాంటి పరిస్థితి లేదు కదా.
అంటే ఇక్కడ ఇక్కడ రోప్స్ వేసుకోవడానికి టోకన్స్ ఉంటే రోప్ రోప్ చేసుకుంటాం. టోకన్సే లేనప్పుడు వారు దాన్ని దివ్యదర్శన టోకన్లు ఉన్నాయేమో అని రావడం, దాన్ని వారిని పంపడానికి మనల్ని ప్రయత్నించారు. అందులో భాగంగా వాళ్ళని వాళ్ళని సం సముదాయించడానికి ప్రయత్నించారు. పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ వాడారు. ఇమీడియట్గా మన పోలీసు కూడా ఫర్దర్ నాకు సపోర్ట్ కావాలంటే పంపించడం కూడా జరిగింది. సో ఇక్కడ అందరూ కూడా అలర్ట్గానే ఉన్నారు. ఎక్కడ కూడా తోపులాట కానీ లేదా తొక్కిసలాట కానీ జరగలేదు. కొంతమంది ఎక్కువ పబ్లిక్ ఉన్నప్పుడు వారిలో వాళ్ళకు వాళ్ళు ఇక్కడ టోకన్స్ ఉన్నాయేమని ఒకరికొకరు ఎస్ఎస్డి టోకన్స్ అయిపోయినాక పక్కనే దివ్యదర్శన టోకన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. దీనిపై ఖచ్చితంగా ఫర్దర్ కూడా ఇటువంటి జరగకుండా చూసుకుంటాం.
త్వరలో ముక్కోటి ఏకాదశి కూడా ఉంది, రద్దీ వరుస సెలవు దినాలు ఉన్నాయి, ఇలాగే కొనసాగే అవకాశం ఉంది.
అదే
మరి ఇప్పుడు.
తప్పకుండా దీన్ని దృష్టిలో ఉంచుకొని తప్పకుండా పైన కింద కూడా తగిన చర్యలు తీసుకుంటాం. Thank you.
మధ్యాహ్నం.